మన్నా తిన్నారు. ఈ తిన్నోళ్ళు కుదురుగా ఉన్నారా? లేరు. ఆ, మాకు ఐగుప్తులో ఉన్న ఆ ఉల్లిపాయలే బాగున్నాయి, కాకరకాయలే బాగున్నాయి, కీరకాయలే బాగున్నాయి. మన్నా తింటాం మానేసి, పూరేలు తింటాం మానేసి, బండ నుండి నీళ్లు తాగడం మానేసి వెనక్కి తిరిగి చెడ్డ వాటిని ఆశించడం. అందుకే ఓ భక్తుడు అంటాడు, వీళ్ళు ఐగుప్తులో నుండి అయితే వచ్చారు కానీ వీరిలో నుండి ఐగుప్తి బయటికి వెళ్ళలేదు. ఎస్, మనం బాప్తిజం అయితే తీసుకున్నాం కానీ లోకం నుండి మనమైతే వేరయ్యాము కానీ మనలో నుండి లోకం ఏమవలేదు, వేరవలేదు. చెడ్డ వాటిని ఆశించే క్రైస్తవులుగా, చెడ్డ వాటిని ఆలోచించేటువంటి క్రైస్తవులుగా, చెడ్డ వాటిని ప్రేమించేటువంటి క్రైస్తవులుగా. ఇంకేమంటారు చూడు, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనంలో, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం,
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రతను,
ఆ, ఆ, అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహాద విగ్రహారాధనైన ధనాపేక్షను ఏం చేయమన్నాడు? చంపేయండి. Kill sin, otherwise it will kills you. పాపమును ఏం చేయమన్నాడు? చంపేయండి. కొంచెం దాచుకోండి అనలేదు, కొంచెం వెనకేసుకోండి అనలేదు. రాళ్ళు వెనకేసుకెళ్ళి వేసుకోండి అని అంటే చాలామంది కిడ్నీలో రాళ్ళు వేసుకుంటున్నారు. నో, అది కాదు దేవుడు చెప్పింది. ఇక్కడ చంపేయండి అని అంటే అందాక కాలు కింద పెట్టి తొక్కండి అని కాదు, దాన్ని చంపేయండి. నీ ఇంట్లో ఒక పాము దూరింది, పాము దూరింది, బీరువా వెనకాల దూరింది, ఆ దూరతే దూరిందిలే అని చెప్పి మంచం మీద పడుకున్నావు అనుకోండి, అదేం చేస్తుంది చెప్పండి? లైట్ ఆపేసి పడుకుంటావు, మధ్యరాత్రిలో ఎమర్జెన్సీగా ఏదో వాష్రూమ్ అవసరం వస్తుంది, లేచి వెళ్తావు, దాని తోక మీద కాలేస్తావు, ఏమవుతుంది అది? ఆ, పాపాన్ని నువ్వు చంపాలి, ఎందుకంటే అది నిన్ను చంపుతుంది. ఇంకో విషయం ఏంటో తెలుసా? అది నిన్ను చంపకముందే నువ్వు దాన్ని చంపాలి. అవును, అది నిన్ను చంపకముందే నువ్వు దాన్ని ఏం చేయాలి? చంపాలి. లేదంటే అది నిన్ను చంపేస్తుంది. నువ్వు చనిపోయాక వేరే వాడు వచ్చి చంపినా దానివల్ల ఏం ప్రయోజనము లేదు. నువ్వు చనిపోయాక నీ క్రియలు మాట్లాడతాయి. నువ్వు చనిపోయాక నీ గురించి అనేక మంది నిలబడి నీ ఆదరణ కూడికలో సాక్ష్యం చెప్పాలి. నువ్వు చనిపోయాక చెప్తే సరిపోదు, నువ్వు బ్రతికుండగా నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు ఏం చేయాలి? సరి చేసుకోవాలి. ఈ ఈ దురాశను, ఈ యొక్క ఆలోచనలు, ఈ వ్యభిచారమును, కామాతురత్వమును నువ్వు చంపాలి. ఎప్పుడు? నువ్వు చావక మునిపే, నువ్వు చావక మునిపే, నువ్వు బ్రతికి ఉండగానే నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు ఏం చేయాలి? సరి చేసుకోవాలి. కానీ ఈ ఇశ్రాయేలు ప్రజలు సముద్రంలో నడిచిన వీరు, మన్నా తిన్న వీరు, బాప్తీసం తీసుకున్న వీరు, ఆ బండ నుండి నీళ్లు తాగిన వీరు ఏమైపోయారు తెలుసా? చెడ్డ వాటిని ఆశించి ఏమైపోయారు? వారు చనిపోయారు. అరణ్యములో ఎలా పడిపోయారంటే శవాలుగా పడిపోయారు, శవాలుగా పడిపోయారు. ఒక రికార్డ్ చెప్తుంది, ముప్పై సెకండ్లకి ఒక శవం లేచేదంటే ఇశ్రాయేలు ప్రజల్లో. ఏంటంట? ముప్పై సెకండ్లకి ఒక శవం, ముప్పై సెకండ్లకి ఒక శవం. చూడండి వారు ఎంత క్షోభను అనుభవించారు.
మన్నాను తిన్న ఈ విశ్వాసులు ముప్పై సెకండ్లకు ఒక శవం వారిలో లేచేదంట. సమాధి చేయడానికి కూడా ఖాళీ లేక అలా అరణ్యంలో పక్కన పడేసేవారంట. మాకు ఖాళీ లేదురా, మేము నడవాలి అని. ఎంత శోభ! ఎందుకు వీరికి ఇంత శ్రమ? వీరు దృష్టాంతములుగా ఉండాల్సిన వీరు, వీరు అనేక మందికి ఉదాహరణగా ఉండాల్సిన వీరు. మీకు కూడా తెలుసా, నలభై సంవత్సరాల ప్రయాణంలో అంట ప్రారంభంలో స్టార్ట్ అయిన జనాంగము కనాను చేరేసరికి వారిలో లేరంట. ఎవరున్నారంట? స్టార్ట్ అవ్వని వారు ఉన్నారంట. ఇక్కడ ఎవరైతే స్టార్ట్ అయ్యారో వారు లేరంట. స్టార్ట్ అవ్వని వారు కానానికి చేరుకున్నారు. ఎందుకు? దారి మధ్యలో సంహరింపబడ్డారు. ఎందుకు? దృష్టాంతములుగా ఉండాల్సిన వీరు వీరి ఆత్మీయ స్థితిని పక్కన పెట్టి మేము చాలా భక్తిపరులం కదా అనుకుని చెడ్డ వాటిని ఆశించారు. దేవుడు టక్మని లేపాడు. ఎస్, ఈరోజు మన ఆత్మీయ జీవితం కూడా అంతే. నాకు తెలుసు కదా, నాకు ప్రార్థన తెలుసు కదా, నాకు భక్తి తెలుసు కదా, నేను ఇంటికాడ కూర్చుని ప్రార్థన చేసుకుంటానులే అని అనుకుంటున్నావు కదా. దేవుడు చెప్తున్నాడు నీకే, ఇశ్రాయేలు ప్రజలు అలాగే లేచారు. చెడ్డ వాటిని ఆశించి ఇంటికాడే కూర్చున్నాడు, ఇంటికాడే అరణ్యంలో లేపేశాడు దేవుడు, సంహరించాడు దేవుడు. నిన్ను బట్టి ఒక ఆత్మీయ విశ్వాసి పాడైపోతున్నాడంటే దేవుడు సహించడు, దేవుడు సహించడు. వాడినైనా బ్రతికిస్తాడు కానీ నిన్ను మాత్రం క్షేమంగా మాత్రం ఉంచడు. దయచేసి గమనించండి, ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నాను అంటే మీరు బలహీనులు అవటం మాత్రమే కాదు, మిమ్మల్ని బట్టి అనేక మందిని బలహీనులుగా మారుస్తున్నారు. అందుకే పౌలు తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. మనం కూడా మన శరీరాన్ని నలగొట్టుకోవాలి. ఎందుకు అని అంటే బలహీనులైన వారు మన చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. వారిని బట్టి మనం ఏం చేయాలి? ఎస్. నాన్నగారిని కూడా చాలా మంది ప్రశ్నిస్తారు, ఏండి మేము హిందువులమైతే మా పెళ్ళికి మీరు రారా, మేము హిందువులమైతే మటుకి మీరు మాకు మాకు సహకరించరా? క్రైస్తవులైన మీరు హైందవ వివాహాలు చేసుకున్నప్పుడు మీకు దైవజనులు సహకరిస్తే ఏమవుతుందో తెలుసా? ఆయన నమ్ముకుని మీలాంటి మంది ఐదు వందల మంది విశ్వాసులు ఉన్నారు, అవునా? ఆయనను బట్టి భక్తిలో నడుస్తున్న వారు ఇక్కడ మూడు, ఇక్కడ నాలుగు వందల మంది అయితే కాలనీలో వంద మంది, పల్లిపాలెంలో ఒక వంద మంది, ఎంతమంది? ఆరు వందల మంది. నీ కోసం దైవజనులు సహకరించి అన్య మతాల్లో అన్య ఆచారాల్లో నిన్ను సహకరిస్తే నాన్నగారిని బట్టి ఎంతమంది విశ్వాసం బలహీనం అయిపోద్దో తెలుసా? ఆరు వందల మంది విశ్వాసం బలహీనం అయిపోద్ది. సో అందుకే చాలామంది దైవజనులు మీరంటే మాకు చాలా ఇష్టమైనప్పటికీ, మీరంటే చాలా ప్రేమ ఉన్నప్పటికీ ఎందుకు కొన్ని కొన్ని విషయాల్లో మేము వెనక్కి తగ్గుతాము అని అంటే మమ్మల్ని నమ్ముకుని ఒక ఆరు వందల మంది విశ్వాసులు భక్తిలో నడుస్తున్నారు, వారందరూ పాడవడానికి వీలు లేదు. దయచేసి ఈ మెచ్యూరిటీని మీరు కలిగి ఉండండి, ఈ జ్ఞానాన్ని మీరు కలిగి ఉండండి. ఆ, మాకు రారండి, మేము కానుకలు ఇవ్వమని రారండి, మేము పేదోళ్ళమని, నో, అది అసలు లేనే లేదు సంఘంలో. నేను ఎప్పుడు చెప్తాను, సంఘంలో పేదోడు గొప్పోడు అనే భేదం లేదు. ఓన్లీ ఒకటే భేదం, చిన్నోడు పెద్దోడు. చిన్నోడు పెద్దోడిని గౌరవించాలి, పెద్దోడు చిన్నవాడిని ప్రేమించాలి. ఇదే సంఘంలో ఉండాల్సిన కట్టుబాటు. ఇది తప్ప మరి ఏది ఉండడానికి వీలు లేదు. నువ్వు ధనవంతుడివైనా ఎవరమైనా మనం ఎవరమైనా సరే మనందరము ఒకే రక్తములో కడగబడి ఒకే ఆత్మచేత ముద్రింపబడిన సహోదరి సహోదరులం.
ఇది మనం ఎప్పుడైతే ఆలోచించుకుని మన భక్తిని మనం చేస్తామో ఇశ్రాయేలు ప్రజల్లాగా మనం నశించకుండా ఉంటాం. ఇశ్రాయేలు ప్రజలు ఏమైపోయారంట? వారు నశించిపోయారు. ఏడో వచనం చూడండి, జనులు తినుటకును త్రాగుటకును ఏం చేశారంట? ఆడుటకును లేచిరి. తినడానికి, త్రాగడానికి, ఆడడానికి. తిన తినడం అంటే పర్లేదు, ఏం కాదు, పోన్లే తిన్నారనుకోవచ్చు. త్రాగారంటే ఓకే, ఏదో ఒకటి తాగారనుకోవచ్చు. కానీ ఆడడం అంటే ఏంటో తెలుసా? ఆ దినాల్లో ఆడడం అంటే ఏంటో తెలుసా? వావి వరసలు లేకుండా ఎవరితో పడితే వారితో వ్యభిచారం చేయడమే ఆడడం అంటే. ఈ అమ్మాయి నచ్చిందా ఈ అమ్మాయితో పాపం చేస్తాడు, ఈ అమ్మాయి నచ్చిందా ఈ అమ్మాయితో పాపం చేస్తాడు, ఆ అబ్బాయి నచ్చిందా ఆ అబ్బాయితో పాపం చేస్తాడు. ఆడడం అంటే అదే. మన్నా తిన్న వీళ్ళు, బండ నీళ్లు త్రాగిన వీళ్ళు, సముద్రంలో నడిచిన వీరు ఎవరితో పడితే వారితో పాపం చేయడం ప్రారంభించారు. అందుకే దేవుడు ఏం చేశాడని తెలుసండి? అరణ్యంలో శవాలను సంహరించాడు, సంహరించాడు దేవుడు. ఇంకా కిందకి వస్తే అక్కడ ఇంకా మనకు కనబడుతుంది చూడండి, అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. ఎందుకు దేవుడు ఈ మాట చెప్తున్నాడంటే, ఆ మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు నలభై రోజులు అక్కడ ఉన్నప్పుడు కింద ప్రజలకు ఏం చేయాలో తెలియక ఒక దూడను తయారు చేసుకున్నారు. ఆ దూడను ముందెట్టుకుని మమ్మల్ని ఐగుప్తు నుండి విడిపించింది ఈ దూడే, మమ్మల్ని చెర నుండి విడిపించింది ఈ దూడే, కాబట్టి ఈ దూడ ముందు నాట్యం ఆడదాం, కాబట్టి ఈ దూడ ముందు ఆడదాం, కాబట్టి ఈ దూడ ముందు దేవునికి వినబడిందంట వాళ్ళ అల్లరి. ఏ-, ఏం వినబడింది? అల్లరి ఎవరికి వినబడిందంట? కొండ మీద ఉన్న దేవునికి వినబడిందంట. మోషే చూసావా వారు ఎలా కేకలేస్తున్నారు? మోషే చూసావా, మన్నా అడిగావు ఇచ్చాను, నీళ్ళు అడిగావు ఇచ్చాను, సముద్రం గుండా నడిపించాను, వాళ్ళు చూడు ఎలా అల్లరి చేస్తున్నారు. క్రమశిక్షణగా ఉండాల్సిన ఈ విశ్వాసులు ఎలా చేస్తున్నారంట? సంఘాన్ని అల్లరి చిల్లర చేసేశారు, క్రమశిక్షణ లేని సంఘంగా చేసేశారు. వారిని బట్టి నేను చాలా బాధపడుతున్నాను. పలకలు పట్టుకొచ్చాడంట. ఆ, పది ఆజ్ఞలు కలిగిన రెండు పలకలు పగలు తీసుకొచ్చి ఏం చేశారని తెలుసండి? వారి ముందే పగలగొట్టాడంట. ఎందుకు పగలగొట్టాడంటే పౌ-, ఈ, ఈ మోషే, మీరు ఎలా అయితే అల్లరి చేసి దేవుని నామాన్ని అవమానపరిచారో అలాగే ఈ పదాజ్ఞలు కూడా పగిలిపోయాయి. మీరు వాటిని అంతగా అవమానించారు. ఎస్, దేవుని వాక్యాన్ని అవమానించే విశ్వాసులుగా మనం ఉండొద్దు. దేవుని వాక్యాన్ని ధిక్కరించేటువంటి విశ్వాసులుగా మనం ఉండొద్దు. They raised to dance, they raised to eat, they raised to, uh, to, to sin. వారు పాపం చేయడానికి లేచారు, వారు పాపం చేయడానికి పరిగెట్టారు, ప్రార్థన చేయడానికి నిలబడలా. ఈ రోజున ప్రార్థన చేయడానికి నిలబడుతున్నావా? మూడు రోజులు ఉపవాస ప్రార్థనని ప్రకటించాలంటే భయం అయిపోతుంది మాకు. మీరు వస్తారో రారో, మీరు వచ్చినా మాకు సహకరిస్తారో సహకరించరో, మీరు వచ్చినా మళ్ళీ అదంటారో ఇదంటారో భయం.
ఎస్, ఈ రోజున మనం ఆడటానికి, పరిచయం చేయడానికి లేవట్లేదు. దేవుడు అన్నాడు, ఆ, మత్తయి శుభవార్త ఇరవై నాలుగో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదో వచనాల్లో, మీరు సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. సువార్త ప్రకటించడం మాత్రమే కాదు, మీరు అనేక మందిని ఎలా మార్చమన్నాడు? ఏం చేయమన్నాడు చెప్పాలి? మెలకువగా ఉన్నారు చెప్పండి. ఏం చేయమన్నాడు దేవుడు? శిష్యులుగా చేయమన్నాడు. శిష్యులుగా అంటే ఓన్లీ బయట ఉన్న అన్యుల్నే దేవునిలోని మార్చమన్నా కాదు. శిష్యరికం అంటే అది కాదు. అన్యులకేమో సువార్త ప్రకటించమన్నాడు, సంఘంలో ఉన్న వారిని ఎలా మార్చమన్నాడు? శిష్యులుగా మార్చమన్నాడు. ఇప్పుడు పాట పాడే నువ్వు ఎప్పుడు పాట పాడడం మానేయాలో తెలుసా? నీకులాగా ఇంకో పాట పాడేవాడిని తయారు చేశాక నీ బాధ్యతలు వాడికి అప్పచెప్పి అప్పుడు నువ్వు మానాలి. పరిచర్య చేసే నువ్వు ఎప్పుడు నీ పరిచర్య మానాలో తెలుసా? నీకులాగా ఇంకో పది మందిని తయారు చేసి అప్పుడు నీ బాధ్యతలు వారికి అప్పచెప్పి, అదే శిష్య శిష్యరికం అంటే. ఇలా లేరు, వీరు చేయరు, చేసేవారిని కూడా చేయరు. వీరు పాడరు, పాడేవారిని కూడా పాడరు. ఇది కాదు శిష్యరికం, ఇది కాదు ఆడడానికి, వ్యతిరేకించడానికి తిరిగి లేస్తున్నారు ఇశ్రాయేలు ప్రజలు. కానీ దేవుడు అంటాడు, మీరు సర్వ సృష్టికి సువార్త ప్రకటించి వారిని మీరు ఏం చేయమన్నారు? శిష్యులుగా మార్చండి. నేను ప్యాట్ వాయించే దినాల్లో, మ్యూజిషియన్గా వర్క్ చేసే దినాల్లో దాదాపు పాతిక మందికి నేను ప్యాట్ నేర్పించాను. పాతిక మందిని నేను శిష్యులుగా మార్చుకున్నాను. ఈ రోజున సమ్ము కానీ, నాని కానీ, బున్ని కానీ, ఈ రోజున మీకు కనబడుతున్న చాలామంది ప్లేయర్స్, బయట చాలామంది మీకు మ్యారేజ్ ప్రోగ్రామ్స్కి వెళ్తే చాలామంది ప్యాట్ ప్లేయర్స్ కనబడతారు. మీకు ఎవరు నేర్పించారు అని అడగండి, పది మందిలో కనీసం ఎనిమిది మంది అయినా నా పేరు చెప్తారు. శిష్యులుగా దేవుణ్ణి మార్చ, దేవుడు శిష్యులుగా మార్చమన్నాడు. నేను ఎప్పుడు మానేశాను? నాకులాగా ఇంకోటి తయారయ్యాక మానేశాను. ఈరోజు నువ్వు ఎప్పుడు మానాలి? నీకులాగా ఇంకోటి తయారయ్యాక మానాలి. కానీ తయారవుతున్న వాడిని పాడు చేసే రీతిగా మనం ఉండడానికి వీలు. ఇశ్రాయేలు ప్రజలు అలాగే లేచారు. విగ్రహాన్ని ముందెట్టుకుని వారి తోటి విశ్వాసుల్ని తయారు చేయడం మానేసి వారిని వారు పాడు చేసుకున్నారు. ఇంకా ఏమయ్యారంట చూడండి, పదో అధ్యాయం ముగించుకుందాం మనం. పదో అధ్యాయము ఉమ్, ఎనిమిదో వచనం. మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందుము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే ఇరువది మూడు వేల మంది కూలిరి. ఏం చేశారంట వీళ్ళు? వ్యభిచారం. సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయం చూడండి. సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయము మొదటి రెండు వచనాలు, మొదటి మూడు వచనాలు. ఈ వచనమే అది అక్కడ హిస్టరీ మనకు కనబడుతుంది.
ఇశ్రాయేలీయులు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబురాండ్రతో వ్యభిచారము చేయసాగిరి.
ఆ, ఆ, ప్రజలు మోయాబురాలుతో ఏం చేశారంట? మోయాబీరాలుతో వారి కాని జనాంగంతో కలిసి వారు పాపం చేశారు. వారి భక్తికి సరితూగని వారితో చేతులు కలిపి ఏం చేశారు తెలుసా? వారితో చెయ్యకూడని పాపము చేయడము ప్రారంభించారు. ఎంతమంది చనిపోయారంట? తొమ్మిదో వచనం చూడండి.
ఇరవై
ఎంతమంది? ఇరవై నాలుగు వేల మంది. ఇక్కడ పదవ అధ్యాయంలో పౌలు ఎంతమంది అని చెప్తున్నాడు? ఎంతమంది అని చెప్తున్నాడు చూడండి, ఇరవై మూడు వేల మంది. అదేంటి అక్కడేమో ఇరవై నాలుగు అంటున్నాడు, ఇక్కడేమో ఇరవై మూడు వేలు అంటున్నాడు. ఎలా దీన్ని ఆన్సర్ని డికోడ్ చేయాలి? బైబిల్లో తప్పులు ఉన్నాయా? అరమైకులు ఉన్నాయంట? లేదు, ఇది దేవుడిచ్చిన వాక్యం, ఇది దేవుని చేత వచ్చిన వాక్యం. అక్కడ ఇరవై నాలుగు వేల మంది అంటున్నాడు, ఇక్కడ పౌలు అంటున్నాడు ఇరవై మూడు వేల మంది అంటున్నాడు. దీన్ని ఎలా మనం ఆన్సర్ చెప్పాలి అని అంటే అదే పదవ అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి. మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందుము, వారిలో కొందరు వ్యభిచరించి ఒక్క దినముననే, ఎన్ని దినాల్లో? ఒక్క దినములో ఎంతమంది చనిపోయారు? ఇరవై మూడు వేల మంది. కానీ అక్కడ అంటాడు మోషే అంటాడు, ఆ పాపం చేయగా చనిపోయిన వారందరి లెక్క ఎంత? ఇరవై నాలుగు వేల మంది. అయితే ఇక్కడ ఒక్క రోజులో చనిపోయిన వారు ఎంతమంది? ఇరవై మూడు వేల మంది. ఎంత గగ్గోలు ఉంటుందో చూడండి ఆ ప్రాంతంలో. మన ఊర్లో హఠాత్తుగా ఒక పది మంది చనిపోతే మనలో ఏమైపోద్ది? మన ఊర్లో పది శవాలు లేచినాయి అంటే ఎంత ఆందోళన, బాబోయ్ ఊరికి ఏదో భ్రష్టు పట్టేసింది, ఊర్లో ఏదో దురాత్మ తిరిగేస్తుంది, ఊర్లో ఏదో అయిపోయింది, భయం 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 భయం. కానీ ఒకే రోజులో ఇరవై మూడు వేల మంది చనిపోయారు అంటే వారిలో ఎంత ఆందోళన చూడండి. ధైర్యముగా ఉండాల్సిన వీరి విశ్వాసం ఎక్కడికి ఎక్కడ పడిపోయిందో తెలుసా? ఆందోళనలో పడిపోయింది. ఒకడు స్థిరంగా బలంగా ఉండే నీ విశ్వాసం ఈ రోజున కన్ఫ్యూజన్లో పడిపోయింది. ఏది న-, ఏది సత్యమో ఏది అబద్ధమో, ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో ఆందోళన, టెన్షన్స్ ఎక్కువైపోయినాయి క్రైస్తవులకి. ఎందుకు అనంటే నేటి దినాల్లో విశ్వాసులమైన మనము ఎవరితో చేతులు కలపకూడదో వారితో చేతులు కలిపి మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. ఈ ఇశ్రాయేలు ప్రజలు ఆ మోయాబీయులతో కలిసి పాపాన్ని చేశారు. వారికి వీరికి సంబంధం లేదు, వారు వేరు వీరు వేరు, వారి ఆత్మీయ స్థితి వేరు, వారి దేవుడు వేరు వీరి దేవుడు వేరు, వారి విశ్వాసం వేరు వీరి విశ్వాసం వేరు. కానీ వారితో కలిసి పాపాన్ని చేశారు. అందుకే ఆందోళనలో పడిపోయారు, గగ్గోల పెడుతున్నారు. ఇరవై మూడు వేల మంది చనిపోయారు. ఉన్నతమైన శిఖరాలు కూలిపోవడం అంటే ఇదే, శిఖరాలు కూలిపోవడం అంటే ఇదే. ఈ రోజున ఒకప్పుడు చాలా బాగుండేది నీ స్థితి, ఈ రోజున చాలా అంధకారంగా పడిపోయింది నీ స్థితి. ఏది పట్టుకున్నా ఇదివరకు బంగారంగా ఉండేది నీ స్థితి, ఈ రోజున ఏది పట్టుకున్నా నీ మీదకి ప్రమాదంగా మారుతుంది నీ స్థితి. ఎందుకు అనంటే నువ్వు ఎవరితో చేతులు కలపకూడదో వారితో చేతులు కలపడం మాత్రమే కాదు, వారి పాపములో నీవు కూడా పాలు పంచుకుంటున్నావు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఉన్నతమైన శిఖరాలు నిలిచి ఉన్న నీవు పడకుండునట్లు నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో. పడిపోయావో అంధకారంలోనికి వెళ్ళిపోతావు. అన్నీ బాగున్నప్పుడు, అన్నీ భక్తిలో ఉన్నప్పుడు, ఏ ఇబ్బంది లేనప్పుడు నువ్వు అలాగే నీ భక్తిని కొనసాగించాలి. చిన్న తప్పు చేసి కొంచెం పడ్డావా అది ఏమైతుందో తెలుసా? నిన్ను అగాధంలోనికి లాక్కెళ్ళిపోతుంది.
ఇంకా లేవలేని స్థితిలోకి బ- లాక్కెళ్ళిపోతుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఆ ఉన్నతమైన శిఖరాన్ని నీ జీవితాంతకాలం నువ్వేం చేయాలి? కొనసాగాలి. కొనసాగకుండా చిన్నదానికి అవకాశం ఇచ్చామంటే అది నిన్ను పడేస్తుంది, లాగుతుంది, మృంగేస్తుంది, ముంచి అంధకారంలో తీసుకెళ్ళి పడేస్తుంది. మన ఆత్మీయ స్థితి అలా పడిపోవడానికి వీలేదు. ఇంకా లాస్ట్గా ఏంటంటే చూడండి, అదే పదో అధ్యాయము పదో వచనంలో, మీరు సనగుకుడి, వారిలో కొందరు సనిగి ఏమైపోయారంట? సంహారకుని చేతిన సంహరింపబడిరి. సనుగుడు అనేది ఎంత పవర్ఫుల్ అనేది ఇక్కడ పౌలు చెప్పుకుంటూ వచ్చాడు. మీరు వాళ్ళు వ్యభిచరించారు, వాళ్ళు పాపం చేశారు, విగ్రహారాధన చేశారు, ఇవన్నిటితో సమానంగా దేన్ని చెప్తున్నాడు తెలుసా? చెప్పండి, దేన్ని చెప్తున్నాడు? సనుగుడు. వ్యభిచారం కంటే భయంకరమైనది ఏంటిది? సనుగుడు. విగ్రహారాధన కంటే భయంకరమైనది ఏంటిది? సనుగుడు. That is so much powerful. ఒక రూమ్ ఉన్నదంట, ఆ రూమ్లో చెడుగంతా పడి ఉన్నదంట. ఆ చెడుగంతా బయటికి రావాలి, వాసన బయటికి రావాలి అనుకున్నప్పుడంట చిన్న కిటికీ తయారు చేసుకుందంట. ఆ కిటికీ ద్వారా ఏమొస్తుందంట? ఆ దుర్వాసన అంతా బయటకు వస్తుందంట. ఆ దుర్వాసన అంటే ఏంటో కాదు, సనుగుడు. నీ హృదయంలో ఉన్న దుర్వాసన అంతా ఎలా వస్తుందో తెలుసా? నీ నోటి ద్వారా, చే- నీ సను నువ్వు సనుక్కునే సనుగుడు ద్వారా బయటికి వస్తుంది. సనుగుడు చాలా ప్రమాదకరమైనది. సంఘంలో సనుక్కునే వారంగా, కుటుంబంలో సనుక్కునే వారంగా, పిల్లల మీద సనుక్కునే వారంగా, భార్య మీద సనుక్కునే వారంగా, భర్త మీద సనుక్కునే వారంగా. దేవుడు అంటాడు, విగ్రహారాధన కంటే ప్రమాదకరమైనది ఈరోజు నువ్వు సనుగునే సనుగుడు. మోయాబీయులతో చేసిన పాపము కంటే బలమైన పాపం నువ్వు చేసే సనుగుడు. ఈ సనుగుడు మనల్ని ఏం చేస్తుందంటే దేవునికి దూరంగా చేస్తుంది, దేవునికి వ్యతిరేకంగా నిలబడతారు. ఒకరి చేత నువ్వు సనుగింపబడుతున్నావు, ఒకరి చేత నువ్వు బాధింపబడుతున్నావు అంటే నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు బలహీనుడు అయిపోవడానికి వీల్లేదు. సనుగుడు సనిగేవాడు బలంగా ఉంటాడు, కానీ నువ్వెందుకు బలహీనుడు అయిపోవాలి? నువ్వెందుకు దేవునికి దూరం అయిపోవాలి? నువ్వు దేవుని ఎడల నీతిగా యథార్థంగా ఉంటే దేవుడు నీ పక్షాన పోరాటము చేస్తాడు. కొన్ని కొన్నిసార్లు బైబిల్లో మనం చూస్తాం, ఇశ్రాయేలు పక్షాన దేవదూతలు వచ్చి యుద్ధాన్ని చేశాయి. ఎందుకు చేశాయి? వారు దేవునికి ఇష్టమైన విశ్వాసులుగా ఉన్నారు. అందుకే ఉన్నత శిఖరాల్లో ఉన్న మీరు మీరు పడిపోవడానికి వీలు లేదు. సముద్రం గుండా నడిచిన వీరు, మన్నా తిన్న వీరు, బాప్తిజం పొందిన వీరు, బండ నుండి నీళ్లు త్రాగిన వీరు, నిలబడిన వీరు, ఉన్నత శిఖరాల్లో ఉన్న వీరు ఏమైపోయారు? ఏమైపోయారు చెప్పండి? ఈ ఎడారిలో సంహరింపబడ్డారు, అరణ్యంలో సంహరింపబడ్డారు, వ్యభిచారం ద్వారా పాపంలో పడ్డారు, చెడ్డవాటిని తలంచుకుని వారి ఆత్మీయ జీవితంలో పడిపోయారు. సనుగి సనిగి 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 దేవునికి దూరమై చచ్చారు.
అందుకే అంటాడు, నిలిచి ఉన్న మీరు. పన్నెండవ వచనం అందరం చదువుదాం, అందరం చదువుదాం. తాను నిలుచున్నానని తలంచుకొని వాడు పడకుండానట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలంటే పౌలు చెప్పాడు కదా తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనం, అది కూడా మనందరం చదువుదాం. గాలిని కొట్టునట్లు నేను మాట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేను భ్రష్టుడనై పోదునేమో అని నా శరీరమును నలగొట్టి దానిని లోబరుచుకొనుచున్నాను. ఎప్పుడైతే మన శరీరాన్ని మనం లోబరుచుకుంటామో నిలిచి ఉన్న మనము ఎప్పుడు నిలిచే ఉంటాం. ఎప్పుడైతే శరీరానికి మనం బానిసలమైపోతామో నిలిచి ఉన్న మనము ఒకానొక రోజు ఇశ్రాయేలు ప్రజలాగా కూలిపోతాం. అలా కూలిపోకుండా మన ఆత్మీయ స్థితి ఉండునుగాక. నిలబడిన ఆత్మీయ స్థితి, బలమైన ఆత్మీయ స్థితి దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. అట్టి వాక్యానుసారమైన బ్రతుకు దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం. మహాగణుడ, మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకే వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మా వా- ప్రభువా మేము విన్న వాక్యం కూలిన శిఖరాలు. మా ఆత్మీయ జీవితం కూలినదిగా ఉండడానికి వీల్లేదు. ఎత్తైన శిఖరాల్లో ఉన్న మేము ఎత్తైన స్థితి నుండి కనుక మేము పడితే బహు భయంకరమైన గాయాలు మాకు తగులుతాయి. ఆ గాయాలు ఇశ్రాయేలు ప్రజలకు ఎలా తగిలాయో మేము చూసాం. ఒకే రోజులో ఇరవై మూడు వేల మంది చనిపోయారు. ముప్పై సెకండ్లకి ఒక శవం లేచింది. అయ్యా, ఎడారిలో అరణ్యములో శవాలు నైనా గడ్డి వలె పడిపోయి విడిచిపెట్టబడ్డాయి, కూలిపోయాయి శిఖరాలు. అట్టి కూలిపోయిన స్థితిలో మేము ఉండకుండా ప్రభా, చెప్పిన నేను నశించిపోకుండా మొదటిగా ఈ వాక్యానుసారమైన జీవితం నాకు దయచేయండి. విన్న వారు కూడా దాన్ని స్థిరపరచుకుని దాని ప్రకారం జీవించగలిగే జీవితం నాకు మాకు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ.